నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మె ఇరవై తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్మాలు, ఎన్కౌంటర్లకు భయపడి ఉద్యమాలు ఆపమని అంగన్వాడీ వర్కర్స్ మహిళలు ఆవేదన వ్యక్తంతో ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పోరాడతాం అంగన్వాడీల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అంగన్వాడీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
ఈ నేపథ్యంలోనే అంగన్వాడీ వర్కర్స్ సమ్మె కార్యక్రమానికి బీఎస్పీ నాయకులు సంఘీభావం తెలిపారు.
సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని.
రోజుటికి ఇరవై తొమ్మిది రోజులైంది మేము సమ్మెలో పాల్గొని. ఇరవై ఆరో తేదీన ఎస్మా చట్టము రెండు విడుదల చేసినారు, మా మీద ప్రయోగించినారు. అయినా మేము న్యాయమైన కోరికలు, డిమాండ్లు పదకొండు డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లలో మాకు ఏ పది డిమాండ్లు వాళ్ళు ఇచ్చినాం జీవోలు అంటున్నారు. కానీ ఈరోజు ఎస్మా చట్టం రెండు ఎస్మా చట్టం రెండు విడుదల చేసినట్లే ఈ పది డిమాండ్లు వాళ్ళు పరిష్కారం చేసినామంటున్నారు. ఒక్కొక్క డిమాండ్కి ఒక్కొక్క జీవో విడుదల చేయొచ్చు కదా. తప్పుగా మాకు ప్రభుత్వాన్ని ప్రజలకు నమ్మించడానికి ఈ ఎస్మా పది డిమాండ్లు కూడా మేము వాళ్ళకి వర్తించినామంటున్నారు. ఏ డిమాండ్లు కూడా మాకు పరిష్కారం చేయలేదు. ఈరోజు మాకు ప ఇరవై తొమ్మిది రోజులు అవుతుంది. మా ఈ న్యాయమైన డిమాండ్లు మాకు పరిష్కరిస్తే మేము ఇప్పటికైనా కూడా మా విధులకే వెళ్ళిపోతాము. దయచేసి మా న్యాయమైన కోరికలు మీరు తొందరగా విధుల్లోకి పొమ్మని పెంచినామనుకోండి జీతాలు, మేము మా విధుల్లోకి రేపటి నుంచి మేము వెళ్ళిపోతాము. దయచేసి మా ప్ర అర్థం చేసుకొని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.
ఈరోజు ఇరవై తొమ్మిది రోజులుగా అంగన్వాడీలు రోడ్డున పడి మా బాధలు వినండి ప్రభుత్వానికి విన్నవిస్తున్నా కూడా ఇప్పటి వరకు ఏ చలనము లేకుండా చర్చలకైతే పిలుస్తున్నారు. కానీ ఆ చర్చల్లో ఎటువంటి ఫలితాలు లేకోకుండా చర్చలకు పిలిచాము, విఫలం అయ్యాయని పంపుతున్నారు. కానీ ఈ అంటే మేము ఎప్పుడు సమ్మెకు దిగుతాము అని నోటీస్ ఇచ్చినప్పటి నుంచి అంగన్వాడీల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వము బెదిరింపులకు దిగుతోంది. అంటే ఒకటి తాళాలు పగలగొట్టి గ్రామ వాలంటీర్లతో కానీ సచివాలయ సిబ్బంది ద్వారా కానీ విధులు నిర్వహించాలని ఒకటి. ఆ తర్వాత చలో కలెక్టరేట్ ముట్టడి పెట్టినప్పుడు కూడా ఎక్కడికక్కడ అంగన్వాడీలను.
ఈరోజు సమ్మె చేస్తున్నటువంటి ఇరవై తొమ్మిదో రోజుకు చేరుకుంది. అంగన్వాడీలందరూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె చేస్తున్నప్పుడు ప్రభుత్వం చర్చలంటూ పిలుస్తూ కాలయాపన చేస్తోంది. ఎందుకు ఇంత నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తోందో ప్రభుత్వం అర్థం కావడం లేదు. చర్చలంటూ పిలిచి విఫలం చేసి పంపిస్తున్నారు.
ఇంకో పక్క సజ్జల గారు చెప్తున్నారు ఈ వీళ్ళ వెనకాల రాజకీయ పార్టీలు ఉన్నాయి అని ఆయన చెప్తా ఉన్నారు. రాజకీయ పార్టీలు అయితే ఎవరూ లేరండి. మేము కడుపు కాలి, మా కడుపు కాలి ఈ రోజు అందరం అంగన్వాడీలు రోడ్ల మీదకి వచ్చినాము. అయ్యా మా కడుపులు కాలుతున్నాయి, మా కనీస వేతనం ఇవ్వండి అని అడుగుతున్నాం మేము. ఈరోజు ఒక కుటుంబం బతకాలి అంటే ఇరవై ఆరు వేల జీతం ఖచ్చితంగా ఉండాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. దాని ప్రకారమే మీరు అడిగాము. నాలుగున్నర సంవత్సరం నుంచి మీరు ఎటువంటి జీతాలు మాకు పెంచలేదు కాబట్టి మేము ఈరోజు రోడ్ల మీదకి వచ్చి అడుగుతున్నాం మిమ్మల్ని. ఇరవై తొమ్మిది రోజుల నుంచి కూడా రోడ్ల మీద కూర్చున్నాము, మీరు ఏమి చేయలేదు. ఈ రోజు సోకాజ్ నోటీసులు, ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చారు. ఎస్మా చట్టాగా సోకాజ్ నోటీసులు కాదు, ఏమి ఇచ్చినా కూడా మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేమైతే విధుల్లో చేరము. మా సమస్య పరిష్కారం చేయండి, మేము వెంటనే విధుల్లోకి చేరడానికి రెడీగా ఉన్నాము. ఆ విధంగా మీరు యూనియన్ వాళ్ళని పిలిపి చర్చలకు పిలిపించి సానుకూలంగా స్పందించి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మేమైతే ప్రభుత్వానికి వ్యతిరేకమైతే కాదు, ప్రభుత్వం చెప్పినటువంటి పనులన్నీ చేస్తున్నాము. కానీ ప్రభుత్వం మా మీద ఎటువంటి సానుకూల స్పందన లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ నిర్లక్ష్య ధోరణి మార్చుకొని ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అంగన్వాడీల అంగన్వాడీ కార్యకర్తల యొక్క కష్టం ఎలా ఉంటుందంటే, ఐదు సంవత్సరాల పిల్లలను, ఖాళీ ఐదు సంవత్సరాల పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చేయలేనటువంటి సేవలన్నీ చేస్తున్నారు.
అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేసేంత వరకు పోరాడదాం, పోరాడదాం. చేసేకి మీరు కలగంటున్నారు. మళ్ళీ నేనే ముప్పై ఏళ్ళ సీఎం అని ముప్పై ఏళ్ళు మిమ్మల్ని పూర్తిగా రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశారు.
గర్భిణీ స్త్రీ అయినా పిల్లలైనా వాళ్ళ యోగక్షేమాలు తల్లులు చూడకమైనా తల్లుల వలె మీరు చూస్తున్నటువంటి మీ ప్రేమ అనురాగాలకి బహుజన సంఘాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, మీకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అక్క చెల్లెళ్ళంతా కూడా వచ్చి రోడ్ల మీదకి ఇరవై తొమ్మిది రోజుల నుండి దీక్షలు చేస్తున్నారంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనం ఒకసారి అర్థం.
కదిరి ప్రాజెక్టు, సత్యసాయి జిల్లా. నా పేరు హేమలత. మేము మినీ వర్కర్గా పనిచేస్తున్నాము. ఈ రోజు అంగన్వాడీ సమ్మెలో భాగంగా ఇరవై తొమ్మిది రోజులు జరుగుతుంది. అయినా కానీ మా డిమాండ్లను పరిష్కరించి ప్రభుత్వం ఏమాత్రం మాకు సహకరించడం లేదు. పైగా మా పైన ఎస్మా చట్టాన్ని మాకు పెట్టడం జరిగింది. అది ఏమాత్రం మేము నేను మేమందరం అసలు సమ్మెకు మేము సంబంధించి మేము అసలు మేము తీసుకోవడం లేదు. పైగా ఈ రోజు మాకు ఎన్నో రకమైన సమస్యలు ఉన్నాయి. మినీ వర్కర్లుగా ఉండి మేము అక్కడ హెల్పర్ పని చేయాలి, వర్కర్ పని చేయాలి. మేము ఏ విధంగా పని చేయాలని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని ఈ రోజు. అదే విధంగా ఆన్లైన్ వర్కులు ఎన్నో వచ్చాయి, యాప్లు అనేక విధమైన యాప్లు, అందులో నెట్ సరిగా ఉండడం లేదు. మేము ఏ విధంగా వర్క్ చేయాలని అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. మాకు మా సమస్యను పరిష్కరించి వెంటనే కనీసం ఇరవై ఆరు వేల జీతం కానీ మా వెంటనే మినీ సెంటర్లను వెంటనే మినీ సెంటర్గా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అలాగే ఈ రోజు మా సమ్మెలో భాగంగా ఇరవై తొమ్మిది రోజులు ప- జరుగుతున్నప్పటికీ ఏ విధమైన సహకారం మాకైతే లేదు. మేమైతే మాకు సక- మా- మాకు మా ప్రభుత్వం దిగివచ్చి మాకు అనేకమైన డిమాండ్లు మాకు ఇచ్చేంత వరకు మేము సమ్మె- మేము పోరాడుతూ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
And helpers union. Supreme court తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ మినీ సెంటర్ల నుండి మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లుగా మెయిన్ సెంటర్లుగా, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ESMA రెండు జీవో, ఎస్మా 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 రెండు జీవో. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, court తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ.